అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు కథ భావుకతకు భాష్యం, రచన శ్రీమతి విజయలక్ష్మి అవధానుల గారు. మరో గంటలో పెద్ద వాన వచ్చేట్టు ఉంది. దట్టంగా మబ్బులు పట్టిన ఆకాశం వంక చూస్తూ అంది శ్రీమతి. చాలా పెద్ద వాన పడితే బాగుంటుంది, దెబ్బతో వేడి తగ్గిపోతుంది. కిటికీలోంచి బయటికి చూస్తూ అన్నాను.
అవును డాడీ, వానొస్తే ఎంచక్కా డాబా మీదికి వెళ్ళి వానా వానా వల్లప్ప తిరగొచ్చు, చిన్న చిన్న పడవలు చేసి నీళ్ళల్లో వదలొచ్చు. నాలుగో క్లాస్ చదువుతున్న మా ఆఖరిది కళ్ళు చక్రాల్లా తిప్పుతూ అంది. ఎహే, నీకెప్పుడూ ఆటగొడవేనే. నాకైతే పెద్ద వాన పడుతున్నప్పుడు ఎంచక్కా మంచం మీద దుప్పటి కప్పుకొని పడుకొని ఏ టార్జాన్ కామిక్కో చదువుకోవాలని ఉంటుంది. చెల్లెలి చిన్నతనాన్ని జాలిపడుతూ అన్నాడు మా రెండోవాడు. నాకైతే నీలా ఇంట్లో బద్ధకంగా పడుకోవాలని ఉండదు, రోడ్డు మీద సైకిల్ తొక్కుకొని పోవాలని ఉంటుంది. తమ్ముణ్ణి వెక్కిరిస్తున్నట్టు చూస్తూ అన్నాడు మా పెద్దవాడు. నీకోయ్? శ్రీమతి వైపు చూస్తూ అడిగాను. వేడివేడి పకోడీలు తింటూ ఆవిర్లు కక్కుతున్న టీ తాగుతూ తక్కువ వాల్యూంలో రేడియో పెట్టుకుని పాటలు వినాలని ఉంటుంది చెప్పింది శ్రీమతి. మరి నీకెలా ఉంటుంది డాడీ? ఆఖరిది అడిగింది కుతూహలంగా. ఆ టైంలో నాకు మీ అందరిలాగా తిండి మీద, ఆటల మీద, పుస్తకాల మీద ధ్యాస ఉండదు. ఇవన్నీ ఎప్పుడూ ఉండేవే. ఎప్పుడో అరుదుగా కనపడే ప్రకృతిలోని దృశ్యాన్ని ఆనందించాలన్నదే నా తత్వం. పెద్ద వాన పడుతున్నప్పుడు మొదటి అంతస్తులో అద్దాల కిటికీ పక్కన కూర్చొని బోరున వర్షించే ఆకాశాన్ని, ఆ వర్షపు జల్లులో తడిసిపోతున్న ప్రకృతిని అలా చూస్తూ కూర్చోవాలని ఉంటుంది.
అలా చూస్తూ ఎన్ని గంటలు గడిపినా విసుగేయదు గర్వంగా చెప్పాను. కాస్త పెద్ద మాటలు వాడానేమో మా ఆఖరిదానికి అర్థం కాలేదు. నాకేమీ అర్థం అవ్వట్లేదు నాన్నా అనేసింది. నీకు అర్థం అవ్వదే తల్లి, అదే భావుకత అంటే అన్నాను. బావు భావుకత అంటే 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 ప్రకృతి. ప్రకృతి అంటే నేచర్. నేచర్ అంటే ఈ చెట్లు, కొండలు, ఈ ఇల్లు, వీటి మధ్య తిరిగే జంతువులు, మనుషులు, వీటన్నింటిలోని అందాల్ని చూసి ఆనందించడం అన్నమాట. కాస్త అర్థమైనట్టు చెప్పగలిగాను అనుకున్నాక హాయిగా నిట్టూర్చాను. అంటే అర్థమైంది నాన్న, వర్షం పడుతుంటే ఇవన్నీ నీకు ఎంతో అందంగా కనిపిస్తాయన్నమాట. కిటికీ పక్కన కూర్చుని అవన్నీ చూస్తుంటే నీకెంతో హాయిగా సరదాగా ఉంటుందన్నమాట.
మా బుజ్జిపాప ఎంత తెలివైనదో అన్నాను పాపాయి గడ్డం పట్టుకుని ఊపుతూ. వర్షం రానే వచ్చేసింది. టప్ టప్ మని పెద్ద చినుకులతో మొదలై డాబా మీది డ్రైన్ పైపులో నుంచి నీళ్లు పెద్ద చప్పుడుతో దబదబా పడేంత పెద్దదైంది. పాపాయి కాసేపు డాబా ఎక్కి వానా వానా వల్లప్ప తిరిగింది. కానీ వాళ్ళ అమ్మ కోప్పడడంతో క్రిందికి వచ్చేసి వరండా పక్కన ఉన్న చిన్న కాలువలో కాగితం పడవలు వదలడం మొదలుపెట్టింది. బయటకు వెళ్ళడానికి పెద్దాడికి సైకిలు, చదువుకోవడానికి రెండో వాడికి కామిక్ లేక ఇద్దరూ క్యారమ్స్ ఆటలో పడ్డారు. పకోడీల ప్రయత్నంలో వంటింట్లో ఉల్లిపాయలు తరుగుతూ ముక్కు మొహం ఏకం చేసుకుంటోంది నా శ్రీమతి. వాళ్ళంతా జీవం లేని బొమ్మల్లా కనిపించారు నా కళ్ళకి. వాళ్ళ మీద జాలి, నా మీద నాకే గౌరవం ఒక్కసారి కలిగాయి. కిటికీకున్న అద్దాల తలుపులు వేసేసి దగ్గరగా వాలు కుర్చీ ఈడ్చుకుని తీరిగ్గా వెనక్కి వాలాను. ఆకాశంలోంచి రాలిన ఒక్కొక్క చినుకు కిటికీ అద్దాన్ని టపీమని కొట్టుకొని పాములా మెలికలు తిరుగుతూ కిందికి జారుతోంది. రోడ్డు మీద నడుస్తున్న మనుషుల చేతుల్లో గొడుగులు ఒకదాని తర్వాత ఒకటి టకటకా తెరుచుకుంటున్నాయి. గొడుగుల్లేని మనుషులు, కుక్కలు, ఆవులు, మేకలు అన్నీ దుకాణం అరుగుల మీద చెట్ల క్రింద తలదాచుకుంటున్నాయి. జోరుగా కొడుతున్న జల్లు నుంచి ఆ అరుగులు, చెట్లు వాళ్ళని పూర్తిగా రక్షించుకోలేకపోతున్నాయి. భోరున కురుస్తున్న ఆ వర్షంలో పల్చని నైలాన్ తెర వెనక నుంచి కనపడుతున్నట్టు మసక మసగ్గా తమాషాగా ఉంది ప్రపంచం. అద్భుతంగానూ ఉంది. అలా ఎంతసేపు కూర్చున్నానో నాకే తెలియదు. ఇంతలో రివ్వున పరిగెత్తుకొచ్చింది పాపాయి. నాన్నా నాన్నా, ఇందాక నువ్వన్నావు చూడు బావు. ఏంటమ్మా అది బావు? బావు కాదు, అది భావు, భావు కథ సరిచేశాను. అదే నాన్నా, ఆ కథ అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, పాలంటే నాకిష్టం లేదు అన్న విధంగా మొహం పెట్టి అంది. ఏం తల్లి, ఎందుకిష్టం లేదు? ఆశ్చర్యంగా అడిగాను. మరే అటు చూడు నాన్న, ఆ పేదవాళ్ళందరికీ గొడుగులు లేవుగా, చెట్ల కింద నిల్చుని ఎలా తడిసిపోతున్నారో. పాపం ఆ అరుగు మీద ఆ కుక్కపిల్ల చూడు నాన్న ఎలా వణికిపోతుందో. అదిగో అక్కడ దూరంగా నీకు కనపడటం లేదు, ఆ గుడిసెలో మనుషులు చూడు, ఇంటి కప్పులోంచి నీళ్లు అలా కారిపోతుంటే ఎలా ముడుచుకుని కూర్చున్నారో మరి. మరి ఇవన్నీ చూస్తూ కూర్చుని సరదా పడ్డమే బావు భావుకత అన్నావు కదా, అందుకే అందుకే నా కథంటే ఇష్టం లేదు అంది. అంతే, నేను నిశ్చేష్టుడనై చూస్తూ ఉండిపోయాను.
కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.